హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉండరు, బాగుండ్రా అండి? ఇక ఫ్రాక్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇలాంటి ఫ్రాక్స్ అయితే నాలుగు మూడు అయితే కుట్టి అయితే పంపించాను అనమాట. వాటిని చూడగానే ఇంక మన వాగుతామా, మన చేతిలో పనేనాయా, ఇంక నేను కూడా కుట్టుకున్నా. ఇంక ఈ చీర అయితే ఆల్రెడీ అయితే చూపించా కదా, ఇంకా దాంతో అయితే కుట్టుకున్నా. ఇలా మీకు కూడా కావాలంటే వాట్సాప్ మెసేజ్ పెట్టండి, లేకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆరు వందల యాభైకి అయితే కుట్టి మీకు ఇచ్చేస్తాను అనమాట. ఇక ఇవి కూడా చూడండి ఫిల్స్ అనమాట. ఇది ఆల్రెడీ వేరే వాళ్ళు అయితే ఇలా కుట్టు అలా కుట్టు అయితే చెప్పారు, పేమెంట్ అయితే వేయలేదనమాట. వేయలేదు కాబట్టి అయినా నేను ఎందుకు కుట్టా అంటే సరేలే కుట్టి అయితే పెడదాం అనుకున్నా కాబట్టి ఫ్రాకు కొన్ని అయితే కుట్టా. ఇక చూడండి నెక్, బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ అయితే ఇలా అయితే పెట్టా. గంటలు కూడా చూడండి ఫుల్ గేరా ఇది కూడా, కాబట్టి ఫిల్స్ సూపర్ ఉంటుంది. లైనింగ్ కూడా ఉందన్నమాట లోపల, ఇంకోండి లైనింగు కాటన్ వేసా అనమాట. బాడీ పార్ట్కి అయితే సూపర్ ఉందన్నమాట. నెక్ కూడా చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఈ ఫ్రాక్ కూడా బాహుబలి హ్యాండ్స్ ఇచ్చేసి చూడండి ఎంత బాగుందో. దీన్ని లంగా ఓనిలా కూడా స్టైల్ చేయొచ్చు, చూడటానికి చూసే బదులు వేసుకుంటే చాలా లుక్ ఉంటుందన్నమాట. ఒకవేళ నచ్చితే వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. అది చూపించిందా? ఇది కూడా అండి సేమ్ టు సేమ్ ఇలాంటిదే కుట్టి పంపించాను అనమాట. ఇప్పుడు ఇది కూడా అంతే, ఇది ఆ రేటు కాదనమాట. ఇది వచ్చేసి పది నుండి పదకొండు సంవత్సరాల పిల్లలకి ఇవి కేవలం ఎంత రేటు తెలుసా? నాలుగు వందలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఇదైతే చూడండి బ్యాగ్ కూడా ఉక్సులు పెట్టా మెడ, ఎందుకంటే ఇక్కడ మెడ చిన్నపిల్లలం కదా, పెద్దగా ఉంటే బాగోదు అన్నట్టు ఇప్పుడు నేను పెట్టుకున్నా, పెద్దగా అనిపించింది కదా. మనకైతే కొంచెం చున్నీలు వేసుకున్నాం కాబట్టి బాగుంటుంది. ఇట్లా కొంచెం స్టైల్ అనమాట పిల్లలకి కాబట్టి కొంచెం చిన్నగా పెట్టా అనమాట. ఇంకోండి ఇక్కడ కూడా ఫుల్ గేరా, లైనింగు, బొందులు సేమ్ నా హ్యాండ్సే అనమాట. చూడండి మనకి ఇవైతే లేవు అనమాట, అందుకోసమే ఇలా అట్టపెట్టిలో పెట్టా అనమాట. హ్యాంగర్స్ అయితే ఇంకా తెప్పించాలి, ఇంకా కుట్టేటివి ఉన్నాయి, కుట్టినాక ఇంకా చూపిస్తా. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టేసేయండి. ఇదిగోండి ఇదైతే రెండు వైపులు వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. అందుకోసమే వెనక నెక్కుకి అయితే బొందులు అయితే పెట్టలేదు. ఇటు ఒక మోడల్గా ఇటు ఒక మోడల్గా సేమ్ ఇది కూడా పంపించా అనమాట. ఇంకోటి కుట్టా, ఇది కూడా అదే రేటు నాలుగు వందలు అనమాట. మొత్తం మంది ఫ్రీ షిప్పింగు. ఇది ఆరు వందలు అండి. సూపర్ అండి సూపర్ అంటే దీన్ని కట్ చేసి కూడా మనం పిల్లలకి లంగా ఓణి కిందైనా కూడా రెడీ చేయొచ్చు. నా సైజు అంటే ఎం సైజ్ అండి, ఇది ఎం సైజ్ అనమాట. చాలా అందంగా ఉంటుంది అనమాట వేసుకుంటే. ఇంకా చూడాలి, పోతే ఇంకా నేనే వేసుకోవాలన్నమాట. ఇంకా ఒకసారి చూపి చూపిద్దాం మీకు కూడా ఏమన్నా కావాలంటే. పండగ సీజన్ కదా అన్నీ. ఇప్పుడు కుట్టుకూలే ఉందండి, చాలా రేటు రెండు వందలు మూడు వందలు ఉందన్నమాట మా వైపు అయితే.
ఇక మొత్తానికైతే ఫ్రాక్స్ నచ్చినాయి అనుకుంటున్నాను అనమాట. నచ్చితే ఒక చిన్న లైక్ వేయండి. ఒకవేళ మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్కి అయితే పెట్టేసేయండి. ఇక ఉంటా అండి, బాయ్.